అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అమ్మ. ఈ కథ రాసిన వారు పొత్తూరు విజయలక్ష్మి గారు. ఇక కథ విందామా? అరణ్యంలా అగమ్య గోచరంలా ఉన్న ఇంటి సర్దే మహత్కార్యంలో నిమగ్నమై ఉంది భారతి. కొత్త ఇల్లు, కొత్త ప్రదేశం, కొత్త మనుషులు అయినా తప్పదు. ఐదేళ్లకి ఒకసారి ట్రాన్స్ఫర్లు తప్పవు. ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా ఈ యజ్ఞము తప్పదు. ఒక విధంగా అలవాటైపోయింది. మీరు రెండు రోజులు సెలవు పెట్టి నాకు కాస్త సాయం చేయండి అని భర్తను బతిమాలింది. చూడమ్మాయి, నీ ఇంటి తాతలా ఉంది నా ఆఫీసు, కాబట్టి నువ్వు ఇల్లు సర్దుకో, నేను ఆఫీసు సర్దుకుంటాను అనేసి వెళ్ళిపోయాడు ఆనంద్. నడుం బిగించి పనిలో జొరబడింది. టైం ఎంత అయిందో చూసుకోలేదు. పక్కింటి అమ్మగారు వచ్చారమ్మా అని చెప్పాడు నౌకరు. కంగారు పడిపోయింది భారతి. కూర్చోబెట్టు, వస్తున్నా అని చెప్పి లోపలికి వెళ్ళి మొహం కడుక్కుని తల దువ్వుకొని డ్రాయింగ్ రూమ్లోకి వచ్చింది. వచ్చిన ఆవిడని చిరునవ్వుతో పలకరించింది. నా పేరు మీనాక్షి, పక్కిల్లే మాది పరిచయం చేసుకుంది ఆవిడ. మాటలు మొదలయ్యాయి. మీ సొంత ఊరు ఏ ఊరండి అడిగింది మీనాక్షి. గుంటూరు. మీనాక్షి మొహం వికసించింది. అయితే మా జిల్లా వాళ్ళే అన్నమాట. మాది నర్సారావుపేట. మీకు పిల్లలు ఎంతమంది? మరో ప్రశ్న వేసింది. భారతి మొహంలో నవ్వు మాయమైంది. లేరు, తల వంచుకుని సమాధానం చెప్పింది. అరే, పెళ్ళయి చాలా ఏళ్ళయిందనుకుంటానే, అసలు పుట్టనే లేదా లేకపోతే? ఆశ్చర్యపోతూ ఆరాలు మొదలుపెట్టింది మీనాక్షి. నిట్టూర్పు బలవంతాన అణుచుకుంది భారతి. పెళ్ళైన కొత్తలో ఓ బాబు పుట్టిపోయాడు. తర్వాత రెండు అబార్షన్లు అయ్యాయి ఓపిగ్గా సమాధానం చెప్పింది. పాపం, పోనీ ఆయుర్వేద వైద్యం ప్రయత్నించలేకపోయారా? మా ఆడపడుచు తోటికోడలికి ఇలాగే అయితే తెనాలిలో మందిప్పించాం సానుభూతిగా చూస్తూ సలహా ఇచ్చింది మీనాక్షి. భరించలేనంత విసుగ్గా ఉన్నా నవ్వు తెచ్చిపెట్టుకుని మాట మార్చింది భారతి. మీరు ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళయింది? అందరూ పరిచయమేనా మీకు? బోలెడు కబుర్లు చెప్పింది మీనాక్షి. ఊరి వివరాలు చెప్పింది. సాయంత్రం వాళ్ళింటికి టీకి రమ్మని ఆహ్వానించింది. వాచి చూసుకుని అరే చాలాసేపు అయింది వచ్చి, వెళ్తాను అంటూ లేచింది. గేటు దాకా వెళ్ళి దిగబెట్టి వచ్చింది భారతి. మళ్ళీ పనిలో మునిగిపోయింది. అన్నీ సర్దుకునేసరికి పది రోజులు పట్టింది. అబ్బా ఒకటే పని అని విసుక్కున్న భారతి ఆ పని కాస్త అయిపోయేసరికి ఏం చేయాలో తోచకుండా తయారైంది. వంటకి మనిషి, పై పనులకి మనిషి, తోటమాలి, ఇక తను చేసే పనేముంది? పొద్దున పదింటికి వెళ్తే సాయంత్రం వస్తాడు ఆనంద్. రోజంతా ఖాళీ. మహిళా మండలిలో చేరింది. అందరితోనూ పరిచయం అయింది. అయినా కాలం గడవడం లేదు. అద్దంలా ఉన్న ఇంటిని ఎంతకని సర్దడం, చదివిన పుస్తకాలే ఎంతకని చదవడం, ఇల్లిల్లు తిరుగుతూ ఊసిపోని కబుర్లు చెప్పడం అంటే భరించలేనంత విసుగు భారతికి. ఏం చెయ్యాలా అని ఆలోచించి బుర్రబద్దలు కొట్టుకుంటూ ఉండగా తోచింది చక్కటి ఆలోచన. కాలనీలో బోలెడు బంగళాలు ఉన్నాయి. ప్రతి బంగళాకి రెండేసి అవుట్ హౌజులు. అవుట్ హౌజుల్లో బోలెడు మంది పిల్లలు ఊరికే గాలికి తిరుగుతూ అల్లరి చేస్తుంటారు. వాళ్ళందరినీ చేరదీసి చదువు చెప్తే ఆ సాయంత్రం లాన్లో కూర్చొని టీ తాగుతూ భర్తకు చెప్పింది. ఓ దివ్యంగా ఉంది నీ ఆలోచన అన్నాడు ఆనంద్. అయితే అందరికీ ఫోన్లు చేసి చెప్తాను, వాళ్ళ అవుట్ హౌస్లో వాళ్ళకి చెప్పమంటాను అంటూ తూరీగల పరిగెత్తింది భారతి. భారతి వెళ్ళిన వంక చూసి బరువుగా నిట్టూర్చాడు ఆనంద్. భార్య పట్ల వల్లమాలిన ప్రేమాభిమానాలతో పాటు అమితమైన గౌరవం కూడా ఉంది అతనికి. నిగర్వి, సంస్కారం మూర్తీభవించిన మనిషి. అందరి ఆడవాళ్ళలాగానే భారతికి కూడా పిల్లలంటే ఎంతో ఇష్టం. మొదటిసారి తల్లి కాబోతుందని తెలిసినప్పుడు ఎంత సరదా పడిపోయింది భారతి. కానీ ఘోరమైన నిరాశ పొందాల్సి వచ్చింది. Still birth. ఆ తర్వాత రెండుసార్లు నిరాశ ఎదురైంది. పెద్ద పెద్ద డాక్టర్లను సంప్రదించాడు. చివరికి తెలిసింది ఏమిటి అంటే చక్కటి జంట అని అందరి చేత ప్రశంసలు పొంది పాలు నీళ్ళలా అన్యోన్యంగా మనసులు కలిసిన తమకు పిల్లలు పుట్టరు, పుట్టినా సవ్యంగా ఉండరు. గరళం లాంటి నిజం. తమ ఇద్దరికీ పిడుగులాంటి వార్త. తను బాధపడ్డాడు. కానీ అది వేరు. భారతి విపరీతమైన మెంటల్ టార్చర్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సూటిపోటి మాటలు, ఉచిత సలహాలు, తలాతోక లేని ఆలోచనలు, అడ్డదిడ్డం ప్రశ్నలు, ఇవన్నీ పాపం భారతికే. అయినా భారతి తొనకలేదు. గాంభీర్యంగా పరిస్థితిని ఎదుర్కొంది. ఎవరేమన్నా నవ్వేసి ఊరుకోవడం అలవాటు చేసుకుంది. ఏదో వ్యాపకం ఏర్పాటు చేసుకుని కాలక్షేపం చేయడం అలవాటు చేసుకుంది. ఒక ఊళ్ళో జీతం తీసుకోకుండా టీచర్గా పనిచేసింది. మరో ఊళ్ళో ఒక స్వచ్ఛంద సంస్థ నడిపే అనాథ పిల్లల సెంటర్లోకి వెళ్ళి వస్తూ ఉండేది. ఇప్పుడు ఇదో కొత్త కాలక్షేపం. భారతి రాకతో అతని ఆలోచనలకు అంతరాయం కలిగింది. భారతి తలపెట్టిన కార్యక్రమం కార్యరూపం దాల్చేసరికి మరో పది రోజులు పట్టింది. మొత్తం ఇరవై మంది పిల్లలు వచ్చారు. వయసుల ప్రకారం వాళ్ళని మూడు గ్రూపులుగా విభజించింది భారతి. మధ్యాహ్నం రెండింటి నుండి మూడున్నర దాకా వాకిట్లో వరండాలో కూర్చోబెట్టి శ్రద్ధగా చదువు చెప్పేది. వెళ్ళబోయే ముందు తలో చాక్లెట్ ఇచ్చేది. ఈ వ్యాపకం పెట్టుకున్నాక రోజులు హాయిగా గడిచిపోసాగాయి. పొద్దున్నే లేచి స్నానం, పూజ, ఆనంద్ వెళ్ళాక కాసేపు పుస్తకాలు చదువుకోవడం, భోజనం చేశాక కాసేపు విశ్రాంతి, ఆ తర్వాత పిల్లలకు చదువు చెప్పడం, తర్వాత తోట పని. అది అయ్యేసరికి ఆనంద్ వచ్చేస్తాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఓ రోజు సాయంత్రం తోటలో కూర్చొని గులాబీ మొక్కకు పాదు చేస్తుంది భారతి. ఎవరో పిలిచినట్లు అనిపించి అటు చూసింది. గేటు దగ్గర నిలబడి ఉంది ఓ చిన్నపిల్ల. ఇటు అటు చూడగానే ఇట్రా చెయ్యి చాపి మరీ పిలిచింది. వెంటనే అటు వెళ్ళింది భారతి. ఈ తోట నీదా? అడిగింది ఆ అమ్మాయి. పరిశీలనగా చూసింది భారతి. ఐదేళ్లుంటాయేమో. సన్నగా మురికిగా ఉంది. పాత గౌను వేసుకుంది. అయినా అందంగానే ఉంది. అసలు పిల్లలకి అందచందాలతో పనేముంది? ఆ పసితనమే అందం. అమాయకంగా చూస్తే ఆ పువ్వుల్లాంటి కళ్ళు, ఏ కల్మషము లేని నవ్వే పెట్టని అలంకారాలు.
ఈ తోట నీదా? రెట్టించింది. ఆ అవును నాదే సమాధానం చెప్పింది భారతి. నాకు పువ్వు ఇస్తావా? ముద్దుగా అడిగింది. ఏం చేసుకుంటావు? తలలో పెట్టుకుంటావా? ఊహు, జేజికి పెడతా చెప్పింది. లోపలికి రా అంటూ గేటు తెరిచింది భారతి. లోపలికి వచ్చింది. నీ పేరేమిటి? అడిగింది భారతి. పాప సమాధానం చెప్పింది. మీ ఇల్లెక్కడా? అక్కడ దూరంగా చెయ్యి అటుగా చూపించి చెప్పింది. నీకే పువ్వు కావాలి? అడిగింది భారతి. కళ్ళు విప్పార్చుకుని తోటంతా చూసి చివరికి ఒక గులాబీ పువ్వు ఎంచుకుంది. జాగ్రత్తగా కోసి ఇచ్చింది భారతి. ఇంకోటి కావాలా? అడిగింది. వద్దు అంది పాప. లోపలికి వెళ్ళి రెండు చాక్లెట్లు తీసుకొచ్చి పాపకి ఇచ్చింది భారతి. కానీ పాప తీసుకోలేదు. వద్దు, మా అమ్మ కోప్పడుతుంది అంది. పర్వాలేదు, నేను ఇచ్చానని చెప్పు మీ అమ్మకి బలవంతంగా ఇచ్చింది భారతి. నేను వెళ్తా అనేసి వెళ్ళిపోయింది పాప. అది మొదలు రోజు సాయంత్రం వచ్చేది పాప. కాసేపు భారతితో కబుర్లు చెప్పి ఓ పువ్వు రెండు చాక్లెట్లు తీసుకుని వెళ్ళిపోయేది. పాప రేపటి నుండి మధ్యాహ్నం రారాదు, చదువుకుందువు గాని అంది ఓ రోజు. అర్థం కానట్టు చూసింది పాప. అర్థమయ్యేలా బోధపరిచింది భారతి. అమ్మో, అమ్మ కోప్పడదు అంది భయంగా. ఏం కోప్పడదు, చదువుకుంటే మా పాప బంగారు తల్లి అని మెచ్చుకుంటుంది అంది భారతి. పాప కళ్ళు మెరిశాయి. అయితే వస్తా అంది వెంటనే. రేపు మధ్యాహ్నం రెండున్నర సైరన్ కూస్తుంది చూడు, అప్పుడు వచ్చేసేయ్. వచ్చేటప్పుడు మీ అమ్మని అడిగి పలక బలపం తెచ్చుకో అని చెప్పింది. మర్నాడు వచ్చింది వట్టి చేతులతో. పలక తెచ్చుకోలేదేమో అడిగింది భారతి. అమ్మేమో ఊరికెళ్ళింది, తాత దగ్గర డబ్బులు లేవట, అమ్మ వచ్చాక అడిగి తెస్తాను అని చెప్పింది. సరే పోన్లే అలా కూర్చో అని కూర్చోబెట్టి చేత వెన్న ముద్ద పద్యం నేర్పించింది భారతి. ఆ సాయంత్రం ఒక పలక బలపం తెప్పించి మర్నాడు పాప రాగానే ఇచ్చింది. నాకొద్దు, మా అమ్మ కోప్పడుతుంది అంది పాప. అంత పేదరికంలో కూడా అంత చిన్న పాపని అంత క్రమశిక్షణలో పెంచుకున్న ఆ తల్లి పట్ల ఎంతో గౌరవం కలిగింది భారతికి. అమ్మ కోప్పడదులే, ఊరికెళ్ళిందన్నావుగా, వచ్చాక మీ అమ్మని అడిగి కొత్త పలక కొనుక్కొని ఇది నాకు ఇచ్చేద్దువు గాని అప్పటిదాకా రాసుకో నవ్వుతూ చెప్పింది భారతి. తలాడించి తీసుకుంది పాప. చురుగ్గా అక్షరాలు దిద్దుతూ వారం రోజుల్లో చాలా అక్షరాలు నేర్చేసుకుంది. కాస్త పెద్ద పిల్లలకు డిక్టేషన్ చెప్తుంది భారతి. కాకి, ఊయల, పాప, బావి, గిలక, అమ్మ. అక్షరాలు దిద్దుతున్న పాప చివాలున తలెత్తి చూసి పరుగున భారతి దగ్గరికి వచ్చింది. ఏమిటి? అడిగింది భారతి. నేను అమ్మ రాస్తా నేర్పవా? అడిగింది. అప్పుడే కాదు, ముందు అక్షరాలు నేర్చుకోవాలి, ఆ తర్వాత గుణింతాలు, అప్పుడు మాటలు నేర్పుతా అంది భారతి. కానీ పాప వినలేదు, పంతం పట్టి కూర్చుంది. సరేరా అని పలక మీద అమ్మ రాసి ఇచ్చింది. ఆ రోజల్లా అమ్మ అమ్మ అనుకుంటూ దిద్దింది పాప.
ఈ పాపకి ఉన్నంత అమ్మ పిచ్చి ఇంకెవరికీ ఉండదు బాబు అనుకుంది భారతి. నీకు మీ అమ్మంటే చాలా ఇష్టమా అని అడిగింది. కిలకిలా నవ్వింది పాప. అవును అంది సంబరంగా. భారతి స్కూలు చక్కగా సాగిపోతుంది. దసరా పండుగ దగ్గర పడుతుంది. వరండాలో కూర్చుని ఉత్తరం రాసుకుంటుంది భారతి. పాప వచ్చింది. ఏంటది? కుతూహలంగా అడిగింది. ఉత్తరం. ఉత్తరం అంటే? కుతూహలంగా అడిగింది. ఉత్తరం అంటే మన బంధువులు, స్నేహితులు ఎవరైనా ఊళ్ళల్లో ఉంటారు కదా, వాళ్ళని మనం చూడలేం కదూ, అందుకని ఇలా ఉత్తరం రాస్తే అది వాళ్ళకి చేరుతుంది. మనం చెప్పాలనుకునే అన్నీ ఇందులో రాసేయొచ్చు వివరంగా చెప్పింది భారతి. ఓ అంటూ బుర్రాడించింది పాప. ఎవరికి రాస్తున్నావు? మా అమ్మకి. ఏమని రాస్తున్నావు? దీపావళి పండగకి రమ్మని రాస్తున్నా. రాస్తే వస్తుందా? తప్పకుండా వస్తుంది. మాట్లాడుతూనే ఉత్తరం రాయడం ముగించి ఇన్లైన్ ముడిచేస్తుంటే, అరే అలా నలిపేస్తావేం అడిగింది పాప. నలపడం కాదు, ఇలా మడతపెట్టి ఇక్కడ అడ్రస్ రాయాలి. అడ్రస్ అంటే మా అమ్మకి రాస్తున్నాను కదా, ఆవిడ పేరు రాయాలన్నమాట మరింత వివరంగా చెప్పింది భారతి. కళ్ళు విప్పార్చుకుని చూసింది పాప. శ్రద్ధగా వింది. దసరాకి పిల్లలకి వారం రోజులు సెలవులు ఇచ్చింది భారతి. మళ్ళీ స్కూల్ మొదలు పెట్టగానే స్వీట్స్, హాట్స్ చేయించి పెట్టాలి అనుకుంది. అనుకుందే గాని పండుగకు ఒక రోజు ముందే జ్వరంతో పడక పెట్టింది. ముందు మామూలు జ్వరం అనుకున్నారు కానీ తర్వాత టైఫాయిడ్ అని తెలిసింది. భారతి తల్లి ఊరు నుండి వచ్చింది. ఆనంద్ సెలవు పెట్టి భార్య పక్కనే కూర్చున్నాడు. వారం రోజుల తర్వాత జ్వరం తగ్గింది. బాగా నీరసించిపోయింది భారతి. పిల్లలు వచ్చారా అమ్మ? వాళ్ళకేం చెప్పారు? పక్కనే కూర్చుని పళ్ళరసం తీస్తున్న తల్లిని అడిగింది. వచ్చారు. నీకు జ్వరం వచ్చిందని, తగ్గాక మళ్ళీ కబురు చేస్తామని చెప్పి పంపించాడు అల్లుడు అని అంది. ఎవరో పాపట నీకోసం ప్రతిరోజు వచ్చేది. అబ్బా ఏం మాట్లాడుతుందో వాగుడుకాయ పళ్ళరసం అందిస్తూ చెప్పింది. చిన్నగా నవ్వింది భారతి. ఏం చెప్పింది? అడిగింది. తోటమాలి వెనుకబడి ఊరికే విసిగిస్తుంటే విసిగిస్తుంటే విసుక్కున్నవాడు అమ్మగారికి జ్వరం తగ్గేదాకా రాకు నువ్వు అన్నాడట. నా దగ్గరికి వచ్చి చెప్పింది. వాళ్ళ అమ్మకి ఉత్తరం రాసిందట. దీ దీపావళికి వస్తుందిట వాళ్ళ అమ్మ, నీతో చెప్పమంది అంది ఆవిడ. ఈసారి వస్తే నా దగ్గర తీసుకురండి అని చెప్పింది భారతి. కానీ పాప రాలేదు. దీపావళి పండుగ నాలుగు రోజుల్లోకి వచ్చేసింది. కొద్దిగా కోలుకున్న భారతి ఉత్సాహంగా పండుగ పనులు మొదలుపెట్టింది. తల్లి వారించినా వినకుండా పని వాళ్ళను వెంట పెట్టుకుని ఇంటి బూజులు దులిపించే కార్యక్రమం మొదలుపెట్టింది. వాకిట్లో వరండా వైపునున్న కిటికీలో పడి ఉన్న ఉత్తరం భారతి కంటపడింది. ఇన్లాండ్ కవరు యథాలాపంగా తీసి చూసింది. ఎవరిదో పాత ఉత్తరం. దాని మీద అక్షరాలు అల్లుకుపోయాయి. మట్టి కొట్టుకుపోయి ఉంది. అడ్రస్ జాగాలో అమ్మ అని రాసి ఉంది. ఆ రాత గుర్తే భారతికి పాపది. తెల్లబోయిన భారతికి ఒక క్షణంలో అంతా అర్థమైపోయింది. పాప వాళ్ళ అమ్మకు రాసిన ఉత్తరం ఇదా? ఏ రోడ్డు మీదో కనిపించిన పాత ఉత్తరం తీసుకుని దాని మీద అమ్మ అని రాసి ఇక్కడ పడేసింది. వెర్రిపిల్ల కలుక్కుమంది భారతి మనసు. వెంటనే పాపను చూడాలనిపించింది. లోపలికి వెళ్ళి చెప్పులు వేసుకుని పర్సు తీసుకుని బయలుదేరింది. ఎక్కడికమ్మా అడిగింది పని మనిషి. ఇప్పుడే వస్తా అనేసి వెళ్ళిపోయింది.
రిక్షా మాట్లాడుకుని పాప ఎప్పుడో చెప్పిన గుర్తుల ప్రకారం వెతుక్కుంటూ గుడి దగ్గరికి వెళ్ళింది. గుడి దగ్గర రిక్షా దిగి డబ్బులిచ్చి పంపేసి చుట్టూ చూసింది. గుడికి అంత దూరంలో చెట్టు కింద గోనె సంచి పట్టుకుని ఎదురుగా ఓ చెక్కపెట్టెలో నూజివీడు చౌక రకం చాక్లెట్లు, బఠానీలు పెట్టుకుని కూర్చుని ఉన్నాడు ఓ ముసలతను. అరవై ఏళ్లుంటాయి. మురికిగా ఉన్న పంచె, దానిమీద ఖాకీ షర్టు. నేరుగా అతని దగ్గరికి వెళ్ళింది భారతి. ప్రశ్నార్థకంగా చూశాడతను. తాతా! ఇక్కడెక్కడో ఓ చిన్న పిల్లుండాలి. వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా? ఆత్రంగా అడిగింది. పకాల్న నవ్వేడు తాత. బోలెడంతమంది పిల్లలున్నారమ్మా! ఎవరిల్లు కావాలి? నవ్వుతూనే అడిగాడు. నిస్సహాయంగా చూసింది భారతి. చిన్నపిల్ల నాలుగేళ్లుంటాయి. సన్నగా ఉంటుంది. పేరు పాప. వాళ్ళమ్మ ఆ ఊరెళ్ళింది. తనకు తెలిసిన వివరాలు గబగబా చెప్పేసింది. ఓ ఆ పాపా! ఆ పాప తాతనమ్మా నేను. మీరు భారతమ్మగారా? అన్నాడు తాత. అవును తాతా అంది భారతి. పాప నీ గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది అన్నాడు. పాప ఏది తాతా? పాప వాళ్ళమ్మ ఊర్నుంచి వచ్చిందా? ఆత్రంగా అడిగేసింది. చిన్నగా నవ్వాడు తాత. ఎక్కడి నుండి వస్తుందమ్మా పాప తల్లి? పాప అనాథ. ఏ తల్లో మెట్ల మీద వదిలేసి వెళ్ళిపోయింది. పసికూన ఏడుపు విని వెళ్ళి చూశాక నేను వెంట తీసుకువచ్చాను. అప్పట్లో నా కూతురు పురిటికి వచ్చింది. ఈ పాపను కూడా అదే పాలిచ్చింది. తర్వాత నాకు చేతనైనట్లు పెంచాను. కడుపు కింద పెట్టాను. నాకు దీనికి ఏ రుణమూ నా పాల పడింది అన్నాడు. నిర్ఘాంతపోయింది భారతి. మరి ఎప్పుడూ వాళ్ళమ్మ తలుచుకుంటుందేం? మాటలు విని పాపకి వాళ్ళమ్మ దగ్గర చాలా చనువని అనుకున్నాను నేను అంది ఇది నమ్మలేనట్టు. మళ్ళీ నవ్వాడు తాత. నిజమేనమ్మా! పాపకి అమ్మంటే ఎంత ఇష్టమో. ఇష్టం కాదు పిచ్చి ప్రేమ. చిన్నతనంలో అది నోరు తెరిచి మాట్లాడింది మొదటి మాట అమ్మ. ఎంత అల్లరి చేస్తుందో. అదిగో అమ్మ వస్తుంది నిన్ను కోప్పడుతుంది అంటే ఠక్కున ఆపేసేది. చిన్నతనాన అమ్మేది అని అడిగింది. నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పలేక ఊరికెళ్ళిందమ్మా అని చెప్పాను. నమ్మేసింది. ఎప్పుడొస్తుంది అని అడిగేది. సంక్రాంతికి వస్తుంది, కొత్త అమావాస్యకు వస్తుంది అని ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు చెప్పేవాడిని. ఇప్పటికీ అంతే అలాగే చెప్తాను. ఆశగా చూస్తుంది. గడువు దాటాక రెండు రోజులు ఏడ్చి ఊరుకుంటుంది. మళ్ళీ మొదలు. ఏమిటో వెర్రితల్లి అన్నాడు తాత. నిలువునా నీరైపోయింది భారతి. పాపేది తాతా? అడిగింది. ఇందాక గుళ్ళోకి వెళ్తుంటే చూశాను అన్నాడు తాత. గిర్రున వెనక్కి తిరిగి వేగంగా గుళ్ళోకి వెళ్ళింది భారతి. ఎక్కువ శ్రమ పడకుండానే కనిపించింది పాప. పిల్లని వెంటబెట్టుకుని గుడికి వచ్చిందొకావిడ. ఆ పాపను హత్తుకుని గంట కొట్టించి గుడి ముందు కూర్చొని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రసాదం ఇచ్చింది ఆవిడ. ఏదో అంది పాపం. నవ్వుతూ పాప బుగ్గలు ముద్దు పెట్టుకుంది ఆవిడ. ధ్వజస్తంభానికి ఆనుకుని నిలబడి నోట్లో వేలు పెట్టుకుని ఆశగా స్వరం మర్చిపోయి దీక్షగా వాళ్ళ వంక చూస్తుంది పాప.
భారతి కళ్ళ వెంట గిర్రున నీళ్ళు తిరిగాయి. వెంటనే వెళ్ళి పాప భుజం మీద చేయి వేసింది. ఉలిక్కిపడి చూసింది పాప. వెంట ముఖం కలకల్లాడిపోయింది. నీ జ్వరం తగ్గిపోయిందా? అడిగింది. తగ్గిపోయిందమ్మా చెప్పింది భారతి. నీకు తెలుసా, దీపావళికి మా అమ్మ ఊరు నుంచి వచ్చేస్తుంది. నేను కూడా ఉత్తరం రాసేసాగా ఉత్సాహంగా చెప్పింది పాప. వెంటనే చేతులు చాచి పాపను గుండెలకు హత్తుకుంది భారతి. పాప, నేనే మీ అమ్మని, నీకోసం వచ్చేసాను అంది ఆవేశంగా. తెల్లబోయింది పాప. నువ్వు అమ్మవా? కాదు, మా అమ్మ ఊరెళ్ళింది అంది. కాదమ్మా, నేనే మీ అమ్మని, ఊరు నుంచి నీకోసమే వచ్చాను, నీకోసం వెతుకుతున్నాను. మరి నేను ఊరికి వెళ్ళినప్పుడు నువ్వు చాలా చిన్న పాపాయివి, ఇప్పుడేమో పెద్దదానివైపోయావు కదా, అందుకే గుర్తుపట్టలేకపోయావు. ఇంకా అపనమ్మకంగా చూస్తుంది పాప. నిస్సహాయంగా తలెత్తిన భారతికి ఎదురుగా తాత కనిపించాడు. వెర్రిదానిలా అతని దగ్గరికి పరిగెత్తింది. తాత, పాప మాట నమ్మటం లేదు, నువ్వైనా చెప్పు, పాప అమ్మని నేనే కదూ? కళ్ళ వెంట నీరు గారి చెంపలను తడిపేస్తుండగా చేతులు జోడించి ప్రశ్నించిన భారతి వంక నిశితంగా చూశాడు తాత. ఆ కళ్ళల్లోని అర్థింపును గుర్తించాడు. అవును తల్లి, పాప తల్లివి నువ్వే. పాప ఎదుగోనమ్మా మీ అమ్మ అన్నాడు. నిర్ఘాంతపోయి నిల్చుండిపోయింది పాప. ఆ కళ్ళల్లో వేయి మెరుపులు మెరిశాయి. దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి భారతి వెలిగిపోతున్న పాప ముఖంలో ఒక్కసారి కోపం, భయం అలుముకున్నాయి. ఆ చెయ్యి విదిలించి కొట్టి దూరంగా వెళ్ళిపోయింది. పో, నీతో నేను మాట్లాడను, నన్ను వదిలేసి ఊరికెందుకు వెళ్ళావు? నిలదీసింది పాప. కళ్ళతోనే నవ్వింది భారతి. పొరపాటు అయిపోయిందమ్మా, ఇంకెప్పుడు వెళ్ళనుగా బతిమాలింది. కానీ పాప లొంగి రాలేదు. మూతి బిగించి తన నిరసన తెలియజేసింది. ఎంతగానో బుజ్జగించింది భారతి. లొంగి రాలేదు. పో అయితే, నాకు కోపం వచ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోతాను, జాగ్రత్త అంది. ఆఖరి అస్త్రం ప్రయోగించింది భారతి. అదిరిపడింది పాప. కళ్ళు భయంతో రెపరెపలాడాయి. ఒక్క ఉదుటున వచ్చి భారతిని మెడ చుట్టూ చేతులేసి గుండెలకు హత్తుకుపోయి బావురుమన్నాడు. అమ్మా వెళ్ళొద్దమ్మా. భారతి మనసు నిలువెల్లా పులకరించిపోయింది. అంది అందక చేజారిపోయిన మాతృత్వంలోని మాధుర్యం తనివి తీరా చవిచూస్తూ పాపను గాఢంగా హత్తుకుంది. వెళ్ళను తల్లి, వెళ్ళను అని మాట ఇచ్చేసింది. కథ సమాప్తం.